ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటంటారు? ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది చూద్దాం. ధనుస్సు రాశి అంటే గురువు బేస్డ్ రాశి. గురువుకి బెస్ట్ ఫ్రెండ్ మనం చెప్పాలంటే చంద్రుడు. ఆల్సో గురువు ఫీల్స్ కంఫర్టబుల్ విత్ సూర్యుడు. గురువు వెళ్ళి ఫిఫ్త్ హౌస్లో కూర్చుంటున్నాడు. సూర్యుడు అంటే ఆత్మ, గురుడు అంటే ధర్మం. సూర్యుడు ఐదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మంచి ప్లస్. సో ఇప్పుడు జరిగేది ఏంటంటే వీడు తన హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా
అంటే ఆల్రెడీ ఏదన్నా సమస్యల్లో ఉన్నారా ఆరోగ్యపరంగా?
ఆరోగ్యపరంగా సమస్యల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, ధనుసులో సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కొంచెం మనం డెవలప్ అవుదాము, హెల్త్ పరంగా పొట్ట తగ్గిద్దాము, ఫిట్గా ఉందాము, జాగ్రత్తగా తిన్నాము.
ఫిట్గా ఉందాము.
మనం ఇప్పుడు జాగ్రత్తగా తిన్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్ అనేది మీరు పాలు చక్కెర మానేస్తే మీ ఫేస్ మీద ఉన్న మచ్చలన్నీ వెళ్ళిపోతాయి తెలుసా. ఈ రకమైన పాటిస్తారు. అంటే మెయిన్ ఫేస్ని బాగా
ఓకే,
పొట్ట లోపల డ్రెస్సింగ్ ఇవన్నీ చేస్తారు. హెల్త్ తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్, రన్నింగ్, జాగింగ్, తర్వాత రిక్రియేషన్ అంటే స్విమ్మింగు, అంటే పనితో పాటు ఎంటర్టైన్మెంట్, స్విమ్మింగు, డ్రైవింగు. అంటే మీకు రిక్రియేషన్ అంటే ఐడియా ఉంది కదా, ఒకటేసారి పని జరుగుతుంది, ఎంటర్టైన్మెంట్ కూడా జరుగుతుంది. పోనీ అలా వెళ్ళొద్దాం ఆ గుడికి, అలా వెళ్ళొద్దాం ఆ సినిమాకి, అలా క్రికెట్ మ్యాచ్కి వెళ్ళొద్దాం, ఇవి ఎక్కువ ఉంటాయి. సో రిక్రియేషన్, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది ఈ నెల వీళ్ళకి, మన ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత ఎనిమిదో ఇంట్లో కుజుడు. ఎనిమిదో ఇల్లు అంటే ట్రాన్స్ఫర్మేషన్, డామినేషన్. దాంట్లో కుజుడు విపరీతంగా ఉన్నాడు, విపరీత పరిస్థితిలో ఉన్నారు. సో వీళ్ళకి ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే మామూలుగా ధనుసు రాశి వాళ్ళు చాలా కూల్గా ఉంటారు. ఒక స్ట్రోక్ అంటే ఏంటి, ఒక సిచ్యువేషన్ ముందుకు వస్తుంది, ఇక్కడ కొంచెం ఇబ్బంది పడతాడు అడ్జస్ట్ అవ్వడానికి. కానీ ఇబ్బంది ఇచ్చి ఎవరిస్తున్నారు ఇబ్బంది? కుజుడు. కానీ వీడు గురుతత్వ రాశి, గురువు కుజుడు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చెప్పాలంటే రాముడు గురువు, కుజుడు హనుమంతుడు. ఈ భూమి మీద మోస్ట్ స్ట్రాంగెస్ట్ గురువు ఇప్పుడు దాకా ఎవరికి ఉన్నాడంటే రాముడికి. అత్యంత శక్తివంతమైన గురువు శక్తి రాముడిది. అత్యంత శక్తివంతమైన కుజశక్తి ఎవరిది? హనుమంతుడిది. రాముడు హనుమంతుడు ఎంత మంచి ఫ్రెండ్సో మనకు తెలుసు. సో ఒక బ్యాడ్, ఒక విపరీతమైన ఈవెంట్ జరిగితే మంచి జరుగుతుంది వీడికి. వీడికి ఏదో ఒకటి జరిగి ఎవరో ఒక మాట అన్నారు, తిట్టారు, వీడు డిసప్పాయింట్ అవుతారు, కానీ దానివల్ల వాడు మంచి జరుగుతుంది. ఎవరు తిట్టారు కానీ వీడు తర్వాత హ్యాపీ ఫీల్ అవుతాడు.
నా మంచిగా జరిగిందిలే ఆ భావన అయితే వస్తుందంటారు.
ఆ భావనలో ఉంటాడు, వీడు నన్ను డామినేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అని వాడు అనుకుంటాడు, కానీ మంచి జరుగుతుంది. ఎవడో ఒక మాట అంటాడు, కానీ తర్వాత తెలుస్తుంది, అర్రే ఆ మాట వాడు చెప్పాడు కాబట్టి నాకు ఇవాళ ఈ చైతన్యం వచ్చింది, భక్తి చైతన్యం, ఏదో ఒక చైతన్యం వచ్చింది. రాముడికి హనుమంతుడికి తెలిసినప్పుడే కదా వాళ్ళ పవర్ ఏంటో వాళ్ళిద్దరికి తెలిసింది. అప్పుడు దాకా వాళ్ళిద్దరికి తెలియదు వాళ్ళు ఏం చేయగలరని.
ఓకే.
వాళ్ళిద్దరు కలిసినప్పుడే మనం చూసాం కదా ఎంత పెద్ద యుద్ధం జరిగింది. హనుమంతుడికి తెలియదు వాడు లంక తగలబెట్టగలుగుతాడు, ఇండియన్ ఓషన్ని దాటగలుగుతాడు. రాముడికి తెలీదు నేను 10 తలకాయలు ఉన్న రావణాసురుడిని చంపగలుగుతానని కదా. ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ రావణాసురుడు, వాడిని నేను చంపగలుగుతానని రాముడు కూడా తెలియదు అప్పుడు దాకా. వాళ్ళిద్దరు కలిసినప్పుడే కదా తెలిసింది. సో వాళ్ళ హిడెన్ ఎజెండా అంటే వాళ్ళకి తెలియని శక్తి అనేది వాళ్ళ ముందుకు వస్తుంది.
అనుకోని సంఘటనలు జరగటం ద్వారా అది ఎంతవరకైనా మేలే అంటారు అది.
ఒక సంఘటన అవ్వచ్చు, ఒక మాట కూడా ఒక సంఘటన. ఒక మనిషి ఎదురయ్యాడు, రెండు మాటలు చెప్పాడు, అది కూడా ఒక ఈవెంటే. వాడికి ఒక పవర్ అండ్ కెపాసిటీ తెలిసి వస్తుంది.
ఓకే.
ఓహో ఈ పని నేను బాగా చేయగలను, ఇదే ట్రై చేస్తే 10 ఏళ్ళ తర్వాత నాకు బాగా కలిసి వస్తుంది, ఒక 2 నెలల తర్వాత బాగా కలిసి వస్తుంది అని వాడిలో ఉన్న స్ట్రెంగ్త్, వాడిలో ఉన్న వీక్నెస్ వాడికి తెలిసి వస్తుంది. చాలామందికి వాడి గురించి 10 పాయింట్లు రాయమంటే వాడు రాయలేడు. భూమి మీద ఏ మనిషిని పట్టుకున్నారో నీ గురించి 10 పాయింట్లు రాయి రా అంటే అన్ని అబద్ధాలు రాస్తాడు తెలుసా, అన్నీ తప్పు రాస్తాడు. నేను రాసిస్తా, వాడు ఎదురు మనిషిని అడిగితే కరెక్ట్ చెప్తాడు. కానీ మీకు మీరు రాసుకున్నారు అనుకో 10కి 10 పాయింట్లు తప్పు రాస్తారు. ఎందుకంటే మనం ఎప్పుడు మనల్ని కరెక్ట్ అనుకుంటాం, అవతల వాడిని రాంగ్ అనుకుంటాం. కానీ మనల్ని చూసేవాడు గమనించేటట్టు తెలుసు మనలో ఎంత ప్లస్ ఉంది ఎంత మైనస్ ఉంది కదా. మనం ఎప్పుడు హీరో అనుకుంటాం మనల్ని, కానీ మనకు తెలీదు అప్పుడప్పుడు మనం వేరే వేరే రోల్స్ చేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో ఏందేందో చేస్తూ ఉంటాం. సో మనలో ఉన్న పవర్ ఏందో మనకు తెలుస్తుంది. అది కాకుండా ఉగాది కాబట్టి ప్రతి మనిషి క్యాల్కులేట్ చేసుకుంటాడు ఒకసారి. సో ఆ క్యాల్కులేషన్ చేసుకునేటప్పుడు చాలా పాయింట్స్ రివీల్ అవుతాయి. నేను ఇది చేయకూడదు, ఇంతవరకే చేయాలి,
సో జీవితంలో ఒక క్లారిటీ వస్తుంది.
జీవితంలో క్లారిటీ వస్తుంది. ఇంతవరకు ఇదే చేస్తాను, ఇంతవరకు చేస్తాను, ఒక 9 నెలలు ఇది చేస్తాను, 9 నెలల తర్వాత నేను ఫీల్డ్ మారిపోతా, ఈ వ్యాపారం మార్చేస్తా, ఆ జాబ్కి ట్రై చేస్తా, ఇది ఇక్కడ వరకు అంతే. ఒక ప్లాన్ వేసేసుకుంటాడు, తెలిసిపోద్ది వాడికి నేను ఇది చెయ్యాలి అంటే పర్టికులర్గా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు సాఫ్ట్వేర్ అనుకోండి, ఆ కోర్సే చెయ్యాలి, ఆ కోర్స్ ఇప్పుడు తెలియదు, కోర్స్ తెలుస్తుంది. వ్యాపారం పునుగులు పెట్టాలి, పునుగులు పెట్టాలి, పునుగులే పెడతా. అప్పుడు దాకా ఇడ్లీ పెడదాం అనుకుంటాడు, దోశ పెడదాం అనుకుంటాడు, మ్యాగీ చేద్దాం అనుకుంటాడు. లాస్ట్ ఏంటంటే పునుగులకే ఫిక్స్ అవుతాడు. పునుగులే బాగా సేల్స్ అవుతాయి నాకు తెలుస్తుంది. సో పునుగులే పెడతాడు.
సో జీవితంలో ఇక మీదట మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అంటారు.
క్లారిటీ అయితే వచ్చేస్తుంది.
ఓకే గురుగారు, అలాగే నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటారు?
నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉంటారు.
ఎంతకాలం పట్టవచ్చు అంటారు మరి వీళ్ళు గుడ్ న్యూస్ వినడానికి?
అదే చెప్తున్నా, ఇంట్లో హ్యాపీగా కూర్చున్న వాళ్ళు ఇంట్లో హ్యాపీగానే కూర్చోండి, మీకు ఏ ప్రాబ్లం లేదు, అలానే ఉండండి హ్యాపీగా, మంచిగా 3 పూటలు తినండి, నిద్రపోండి, మీకు ఏ ప్రాబ్లం రాదు, అలానే ఉండండి. ఎందుకంటే కరెక్టు షష్టగ్రహ కూటమి నాలుగో ఇంట్లో జరిగింది కాబట్టి ఇంట్లో ఉండేవాడు నిరుద్యోగిగా అలానే ఉంటాడు బేసిక్గా. వాడు బయటపడాలంటే ఇక నామస్మరణ చేయాలి. షష్టగ్రహ కూటమితో స్టార్ట్ అవుతుంది సంవత్సరం అంటే పనికొచ్చేవాడు ఎట్లనే బాగుపడతాడు, పనికిరానోడు నిరుద్యోగి అంటే కష్టపడుతున్నాడు అంటే వాడికి ఏ రోజైనా వస్తుంది. పని చేయట్లేదు, నిరుద్యోగి, అన్ని రకాలుగా అయితే వాడు ఏం చేయలేడు. సరే, తర్వాత ఇంట్లో గొడవలు అవుతాయి. షష్టగ్రహ కూటమి నాలుగో ఇల్లు,
వైవాహిక జీవితంలో కూడా ఏమైనా ఇబ్బందులు రావచ్చు అంటారు?
వైవాహిక జీవితంలో ఇబ్బంది, ఇంట్లో అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇబ్బంది పెడదామని చూస్తారు. పిచ్చ టెన్షన్, పిచ్చ ఫ్రస్ట్రేషన్ క్రియేట్ చేస్తారు వీడికి. వీడు ఇబ్బంది పడతాడు కొంచెం. నేనేదో కెరియర్ ప్లాన్ చేసుకుంటున్నాను, నేనేదో హ్యాపీగా టూర్లకు వెళ్తున్నాను, స్విమ్మింగ్ చేస్తున్నాను, సినిమాలకు వెళ్తున్నాను, మధ్యలో ఫ్యామిలీ గోలేంద్ర బాబు, ఫోన్లో ఆపంటారు ఆయన, చచ్చిపోతున్నాను, నేను రాలేనురా బాబు ఇప్పుడు ఊరికి, నా వల్ల అవ్వదురా నాయన. ఫ్యామిలీ డిస్టర్బ్ చేస్తుంది, ఫ్యామిలీ వల్ల డిస్టర్బ్ అవుతాడు. కానీ పెద్ద పట్టించుకోడు, అది వాళ్ళు ఇబ్బంది పెడుతుంటాడు, ఈయన పెద్దగా పట్టించుకోడు.
ఓకే, ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎలాంటి వాటిలో పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు గురుగారు?
వీళ్ళకి చాలా క్లారిటీ వచ్చేస్తుంది దేంట్లో పెట్టాలని. మెయిన్గా
లైక్ స్పెసిఫిక్గా దీంట్లో పెట్టాలంటే ఏమన్నా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలంటారా?
ఏదైనా గోల్డ్ కొనే ఇన్వెస్ట్మెంట్ కనిపిస్తుంది, ఏదైనా గోల్డ్ కొంటే కొనొచ్చు.
ఓకే
ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఉంటే మళ్ళీ ఫార్మాలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అంటే చాలా రకాలు. ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారు, మీకు మళ్ళీ మారిపోతారు. మీరు మెడిసిన్లో ఉన్నారు, మీకు మళ్ళీ మారిపోతుంది ఇన్వెస్ట్మెంట్ అనేది. సూర్యుడికి సంబంధించి ఇప్పుడు సూర్యుడు అంటే చాలా వస్తుంది. ఇప్పుడు సూర్యుడు అంటే బంగారం వస్తుంది మీకు, సూర్యుడు అంటే మళ్ళీ ఫైర్ వస్తుంది, చాలా రకరకాలు వస్తాయి. ఒక్క ఐటమ్ కాదు, ఒక 10-20 ఐటమ్లు వస్తాయి. బేసిక్గా పాయింట్ ఏంటంటే మీ క్లారిటీ వచ్చేస్తుంది దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని.
ఓకే, అలాగే సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు గురుగారు?
సొంత ఇంటి కల ఇచ్చేది నాలుగో ఇల్లు. నాలుగో ఇంట్లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది. అసలు మర్చిపోండి, అది గందరగోళం ఉంటుంది. కానీ ఆ
ఉంటుంది, కట్టాలి ఇల్లు కట్టాలి అని చెప్పి
థాట్ ఉంది, ఇల్లు కట్టాలి అని థాట్ ఉంది. కానీ షష్టగ్రహ కూటమి అక్కడే జరుగుతుంది కాబట్టి గందరగోళం ఉంటుంది కొద్దిగా.
పనులు త్వరగా ముందుకు వెళ్ళలేము ఆ పనులు.
ఆ ఐడియా రాదు, వచ్చినా ఆ పనులు ముందుకెళ్ళవు, ఇరుక్కోవడము, ఇది అది అది ఒక బీజం అయితే పడుతుంది. అది ముందు ముందు ముందెళ్ళాక క్లారిటీ వస్తుంది. చాలా టైం ఉంది దానికి.
కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మరి బెటర్ రిజల్ట్స్ పొందడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
ధనుస్సు రాశి అంటే శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. ఇంకోటి, ఏ పని చేసినా కొంచెం క్యాలిక్యులేటెడ్గా చేయాలి. క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు కదా, అలా స్లోగా చేసుకుంటూ వెళ్ళండి, సక్సెస్ మీ వైపే వస్తుంది. తొందరపడొద్దు, కూల్గా ఉండండి. మీ ఫ్యామిలీ వాళ్ళతో గొడవపడొద్దు, సైలెంట్గా క్లోజ్ చేసేయండి సిచ్యువేషన్. అది బేసిక్. ధనుసు రాశి వాళ్ళకి బాగానే ఉంది, పర్లేదు.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.